నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. అడవిలోకి దారి సౌకర్యం లేకుండా కంకర తవ్వకాలు, గిరిజనుల ఆందోళన కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్నిరాజ్. టీవీపురం పంచాయతీ చెమరకండ్రిగ గిరిజనులకు అడవిలోకి దారి సౌకర్యం లేకుండా కంకర తవ్వకాలు జరుపుతున్నట్లు తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి చిన్నిరాజ్ ఆరోపించారు. కంకర తవ్వకాల వల్ల తలెత్తుతున్న ఇబ్బందులను తొలగించాలంటూ సిపిఐ ఆధ్వర్యంలో గురువారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద చెమర్దకండ్రిగ గిరిజనులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్నిరాజ్ మాట్లాడుతూ, చెమర్దకండ్రిగ గిరిజన కాలనీ చుట్టూ సెవెన్ హిల్స్, లక్ష్మీ నరసింహ, లక్ష్మీ బాలాజీ కంకర క్వారీలు నడుస్తున్నట్టు పేర్కొన్నారు. అయితే ఈ క్వారీ తవ్వకాల వల్ల గిరిజనులు అడవిలోకి వెళ్లడానికి దారి లేకుండా పోయిందన్నారు. గిరిజనులు అడవిలోకి వెళ్లి బోరగబంక, తేనె వెల్లికాయి ఫలాలను తీసుకొచ్చి వాటి విక్రయం ద్వారా బతుకు జీవనం కొనసాగిస్తున్నట్టు చెప్పారు. అడవి తల్లిపై ఆధారపడ్డ గిరిజనులకు దారి సౌకర్యం లేకుండా కంకర వారి యాజమాన్యాలు పూనుకోవడం దుర్మార్గమన్నారు. పైగా ఇక్కడ నడుస్తున్న కంకర క్వారీలు సామర్థ్యానికి మించి పేలుళ్లు జరపడం వల్ల గిరిజనులు నివసిస్తున్న ఇంటి గోడలు పగుళ్లు బారిందన్నారు. దీంతో పాటు గిరిజనులకు ఇచ్చిన ఇంటి స్థలాలను కూడా ఏకే కంకర క్వారీ కబ్జా చేసినట్టు ఆయన ఆరోపించారు. సర్వే నెంబర్ 10, 23, 27లోని కాలువలు, చెక్ డ్యాములు సైతం ఆక్రమించుకొని క్వారీ తవ్వకాలు నిబంధనలకు విరుద్ధంగా కొనసాగిస్తున్నట్లు ఆరోపించారు. పైగా సర్వే నెంబర్ 11లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పేరుతో ఉన్న 4 ఎకరాల భూమి కూడా క్వారీ పరమై రెండు మూడు చేతులు కూడా మారిందన్నారు. క్వారీ తవ్వకాల వల్ల గిరిజనులకు తాగునీరు అందనున్న చేత బావి ఎండిపోయిందన్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో సిపిఐ నాయకులు చంద్ర, మురళి, రైతు సంఘం నాయకులు ధనుంజయులు, స్థానిక గిరిజన సంఘం నాయకులు శ్రీను, సుధాకర్, ఓబులరాజు, కండ్రిగ దళిత సంఘం నాయకులు చిరంజీవి, రవి, పూలమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే గిరిజన కాలనీ అని ఒకటి ఉంది. ఈ కాలనీలో దాదాపు 50 గిరిజన పేద కుటుంబాలు ఉన్నాయి. అక్కడ చుట్టూ కూడా లక్ష్మీ నరసింహ అని, శ్రీ లక్ష్మీ బాలాజీ అని, సెవెన్ హిల్స్ అని పెద్ద పెద్ద క్వారీలు మూడు అక్కడ ఏర్పాటు చేశారు. సరే, క్వారీలు ఏర్పాటు చేయడం, అందులో వచ్చే కంకర వల్ల అభివృద్ధి అవడం, శ్రీ సిటీలో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టడం సంతోషమే. కానీ అదే సమయంలో అక్కడ గిరిజనులు జీవిస్తా ఉంటే వాళ్ళ బాగోగులు చూడకుండా, వాళ్ళని పట్టించుకోకుండా దళితులకు ఇచ్చిన భూములను కూడా అక్రమంగా స్వాధీనాలు చేసుకొని అక్కడ క్వారీలు తవ్వుతా ఉన్నారు. అదేవిధంగా గిరిజనులకు ఇచ్చిన పట్టాలు 99లో ఇచ్చారు. మేము కూడా అనేక సార్లు అడిగాము ఇక్కడ తహసీల్దార్ని, వాళ్ళ భూములు ఎక్కడున్నాయి వాటిని నిర్ధారించండి, కొలత చేసి వాళ్ళకి చూపించండి అని చెప్పి అవి చూపారు. అలాగే ఓబులరాజు కంట్రీలో 2005లో దాదాపు 50 ఎకరాల భూమి దళితులకు ఇచ్చారు. ఆడ మాలలు, మాదిగలు ఇరు వర్గాలు ఉన్నారు. ఆ భూములను కూడా ఎవరో పేదతనంతోనో లేకపోతే వాళ్ళు కొంచెం చదువు లేనితనంతో ఉండేటటువంటి అప్పుడు అక్కడ ఉన్నటువంటి భూములు వాళ్ళకి 5,000, 10,000 ఇచ్చేసి కాజేసుకొని ఇదే మండల ఆఫీసులో దాన్ని అనాధీనం చేసి వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఈ రోజు మళ్ళీ ఈ లక్ష్మీ నరసింహ అనేటువంటి జనార్దన్ నాయుడు అనే వానికి కట్టబెట్టారు. ఈ మధ్యలో కోట్లాది రూపాయలు లావాదేవీలు జరిగాయి.
కరుణాకర్ రెడ్డి, లేకపోతే ఈయన కోదండపాణి రాజు, తర్వాత మళ్ళీ బీరేందర్ రాజు, సరే లేకపోతే సెవెన్ హిల్స్ విజయశేఖర్ అని ఆయన కొనడం. మళ్ళీ మాకు తెలిసిన సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బెదిరిస్తే నీ క్వారీని నడుపుకుంటావా మూసుకుంటావంటే ఈయన కోట్లాది రూపాయలు పెట్టుకున్న భూముల్ని ఉచితంగా ఇచ్చారంట ఆయనకి, కరుణాకర్ రెడ్డికి. ఆయన జనార్దన్ నాయుడికి అమ్మాడు. ఇప్పుడు అవన్నీ ఏమవుతా ఉంది, వాళ్ళే ఇప్పుడు తోతా ఉండేది అక్కడ. ఈ కాలం ఈ కొండకు అడ్డం గిరిజనులు లేకపోతే దళితులు ఇతర పేదవాళ్ళందరూ కొండకు పోయి కట్లు దేవుండవు, లేదా కట్లు లేకపోయినా ఈరోజు ఇంకొక దానికోసం గుడికి పోయే దానికోసం ఇవన్నిటికీ లేకుండా పోయింది. కొండలో నుంచి చలములు వచ్చే నీళ్లు ఈ రోజు రాకుండా పోయినాయి తాగేదానికి. మేము కూడా తాగాం దాంట్లో ఒకప్పుడు 20 ఏళ్లకు ముందు ఈ క్వారీలు వచ్చిన సమస్య అప్పుడు. అదేవిధంగా ఇవాళ లక్ష్మీ నరసింహ అనేటటువంటి వాళ్ళ దగ్గర ఈ రోజు గిరిజనులకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఆక్రమించుకున్నారు. వెంకటేశ్వర స్వామి గుడికి ఉన్నటువంటి మాన్యాలను ఆక్రమించుకున్నారు, సర్వే నెంబర్లతో సహా మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా పంట కాలువలు, చెక్ డ్యాములు ఇవన్నీ ఆక్రమించుకొని వాళ్ళు ఈరోజు క్వారీలు తూకొని బ్రహ్మాండంగా లక్షల కోట్లు గడిస్తా ఉన్నారు. ఇవన్నీ పరిష్కారం చేయాల్సినటువంటి ఈ అధికారులు డబ్బు మత్తులో నిద్రపోతా ఉన్నారు. ఇక్కడ తహసీల్దారులకు చాలా మంది పనిచేశారు. ఎంతసేపు అయినా వీళ్ళు మన ప్రజలు ఇచ్చే డబ్బుతో జీతం తీసుకుంటున్నాం, ప్రజలకు మేలు చేయాలి, ఈ సమాజం బాగుండాలి, ఇది మన భారతదేశం లేకపోతే ఇది మన ఆంధ్ర రాష్ట్రం, మనమంతా మనుషులు, మనం మంచిగా బతకాలి అనేటువంటి ఆలోచనలా వచ్చితే ఎంత డబ్బు వస్తుందో. ఒక ఆయన వచ్చేటప్పుడు టీవీ సుబ్రహ్మణ్యుడు పిచ్చాటోళ్ళు ఉన్నాడు, మూట కట్టుకొని పోయేదంట ఆయన దీంట్లో లుంగీలో టవల్లో వేయమని మూట కట్టుకొని బస్సు ఎక్కిపోయేదంట. అది చూస్తున్నారు తప్ప మానవతా దృష్టితో ఈ సమస్యలు పరిష్కారం చేయాలనేటువంటి జ్ఞానం లే. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్కి నేను చెప్పాం, సార్ ఇక్కడ ఇంత ఘోరాలు జరుగుతూ ఉన్నాయి, మేమంతా ఇక్కడ వచ్చున్నాం, జనం అంతా ఉన్నారంటే నేను ఇప్పుడే వస్తున్నానండి సర్వేని పిలుచుకొని అన్నాడు. సాయంకాలం 6 వరకు ఉండే కూడా ఈయన రాల. అంటే వాళ్ళకి ఎవరెవరికో పెద్ద పెద్ద వాళ్ళకి పనులు చేసి ఎమ్మెల్యేలకి, ఆయన అనుయాయులకి, లేదా అధికార పార్టీ వాళ్ళకి పనులు చేయడానికి తీరుకుంటారు తప్ప గిరిజనులకి, పేదవాళ్ళకి, రాజకీయ అండ డబ్బు అండ లేనటువంటి వాళ్ళకి వీళ్ళు పనులు చేయరు అన్నమాట. ఇది మన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ చేస్తా ఉండేది రాజకీయ పార్టీల తర్వాత. అందువల్ల సిగ్గుసేటు భారతదేశంలోని అత్యున్నతమైన చదువులు చదివినటువంటి వాళ్ళు ఈరోజు జైలుకు పోతున్నారంటే ఎవరు అధికారంలో ఉంటే వాడు మోగసేటు నీళ్ళు తాగి వీళ్ళు కూడా డబ్బు కక్కుర్తుపడి కోట్లాది రూపాయలు సంపాదించడానికి దస్త్రం మీద సంతకాలు పెట్టేది. అవి మళ్ళీ వచ్చినట్టు బయట వస్తే జైల్లో పోయి కూర్చునేది. ఇది చాలా అవమానీయం, అసలు చిన్న దుర్మార్గం. ఇలాంటి పరిస్థితి చేస్తున్నారు కాబట్టి మండల స్థాయిలో కూడా ఈరోజు పేదవాళ్ళు ఇదో కొత్త మారికుప్పంలో గిరిజనులు అండి ఇల్లు కట్టారు, అవతల వాళ్ళు వచ్చి బీసీలు పెరికారు. అది అసలు వాళ్ళిద్దరి మధ్య గొడవ రాకూడదు, శాంతి భద్రత సమస్య వస్తుంది చూడండి అంటే ఇంతవరకు పట్టించుకున్న పాపాన ఇక్కడ ఎవరులే. ఇక్కడ ఒక ఆయన డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు. ఆ రోజు తహసీల్దార్ విజయవాడ పోతే నేను 2-3 రోజుల్లో దాన్ని అట్టే తీర్చేస్తానని అన్నాడు. ఇంతవరకు లే. ఇవంతా ఏంటంటే ప్రజల్లో మార్పు రావాలి, వీళ్ళందరూ నిలదీయాలి. మేము అదే చెప్తున్నాం, సక్రమైన పద్ధతులు పనిచేయకపోతే కమ్యూనిస్టు పార్టీకి ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి అందరినీ ఉండ చేర్చుకొని మీ కథ ఏదో తేలుస్తాం, మీ అధికారుల కథ. ఈరోజు సర్వే చేయండి, జాయింట్ సర్వే చేయండి. వాళ్ళు మీరు వాళ్ళ దగ్గర మ్యాప్లు ఉంటాయి కదా, వాళ్ళ భూమి లేదని మీ దగ్గర ఉంటాయి కదా, ఏ భూమి ఎక్కడని ఏం తెలుసు కదా, వచ్చి సర్వే చేయాలి కదా. అది చేయకుండా వాళ్ళ దగ్గర బేరాలు మాట్లాడుకోవడానికి అప్పుడే వచ్చిపోయారంట క్వారీ యజమానులు. తెల్లారికల్లా వచ్చి వీళ్ళకి చెప్పేసి పోతారు, ఇటు కుదరదు, నడి రోడ్లు ప్యాంట్ సొక్క ఇప్పేస్తాం, ఏం చేస్తారు చేసుకోండి, జైల్లో పెడతారు పెట్టండి, కేసులు పెడతారు పెట్టండి, ఇవన్నీ మనకు మామూలే. ఈడ మన కన్నావరంలో పోయి భూమి ఆక్రమించాను, మేము ఈ సబ్ జైల్లో 6 రోజులు ఉన్నాం మేము, మాకు అయ్యేంత భయం లేదు. కాబట్టి మేము అడిగేది ఒకటే, సమర్థ కండ్రిగలో ఉన్నటువంటి గిరిజనులకు దారి ఇవ్వాలి, వాళ్ళ ఇంటి పట్టాలు చూపియాలి. ఓబుల్ రాజు కండ్రిగ దళితులకు ఇచ్చిన పట్టాల భూములు వాళ్ళ కొలిసి వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ఈ భూములు, ఈ అనాధీనంలో ఉన్న భూములు, లేకపోతే ఈ గుడులకు సంబంధించిన మాన్యాలు, ఇలాంటి భూములన్నీ కూడా సర్వే చేసి దాన్ని దిగ్గు తేల్చాలి. లేకపోతే మేము ఇక్కడే నిరాహార దీక్ష కూర్చుంటాం రాబోయే కాలంలో. అదే ఇప్పుడు తహసీల్దార్ గారు కూడా మేము చెప్తాము, ఇవన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మండలంలోనే కాదు, ఈ ప్రాంతం అంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ.
తాగాలి నీళ్ళు ఒకసారి తాగి చూడండి మీరు.
అదే ఈ అధిక బరువుతో లారీల వల్ల
ఇది సుద్దలు కట్టేసి ఆపరేషన్ చేసుకోవాలి కొంతమంది.
కాదు కాదు, ఇప్పుడు అక్కడ మీకు ఈ నీళ్ళు అనేది మీరు దేని ద్వారా ఉండవయ్యా బల, నువ్వు
ఈ నీళ్ళే సార్ తాగేది, ఇదే సార్, ఇదే సార్ మేము తాగేది ఇయే,
సరే సరే ఉండు ఉండు
నేను మాట్లాడేటప్పుడు నువ్వు
మేము తాగేది ఇయే.
ఉండు ఉండు సీను.
ఇప్పుడు నేను ఇప్పుడు ఒకటి
ఆ సార్ అడిగేది ప్రభుత్వం నీకు సౌకర్యం కల్పించలేదా అనేది.
అని అడుగుతున్నాను, వినండి ప్రశ్న అది.
లేదు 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 సార్.
నేను ఇప్పుడు దీనికి బోర్లు వాటరా లేదంటే బావిలో?
బాయ్ సార్ ఇదే
బావి. అది బావి నీళ్ళు తాకూడదు కదా, ప్యూరిఫికేషన్ లేకుండా బావి నీళ్ళు తాకూడదు.
మా బాయ్ నీళ్ళు ఇయే వాడేది. అవి సక్రంగా లేవు కదా పరిస్థితి.
బోర్లో నీళ్లు రావడం లేదు సార్.
అదే సార్,
దీనివల్ల మనకి సకల
ఉండమా సార్, బోర్లో నీళ్లు రావడం లే, కింద
సక్రంగా లేవు.
అది అది
నుంచి పంచాయతీ పైప్ లైన్ ఉంది, దాని మీద సిమెంట్ రోడ్ వేసేసారు.
సిమెంట్ రోడ్ వేసేసారు.
అది నేను అడిగేది, అది నేను అడుగుతా ఉండేది.
వేసేటప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చేశారు, ఉండయా అబ్జెక్షన్ చేశారు, సార్ దీంట్లో నీళ్లు వస్తున్నాయి కదా తాగాలంటే మీకు మేము సైడ్ లో మంచి రింగ్ పైప్ వేసి ఇస్తాంలే అన్నారు. ఇప్పుడు 6 నెలలు సంవత్సరం అయింది వేయలే, అందువల్ల వీళ్ళకి నీళ్ళు లేక ఆ బావిలో నీళ్ళు తాగుతున్నారు. ఇంకోటి ఏదో కొండ మీద నుంచి శలం నీళ్లు వస్తున్నాయి, అది వాళ్ళు లోతుగా తోవడం వల్ల అవతల ఎగుదాల ఆ నీళ్లు ఆగిపోయినాయి, ఈ బావిలో నీళ్లు కూడా ఆగిపోయినాయి.
ఈ లారీల వల్ల
అంటే
నేను వస్తాను ఇప్పుడు మధ్యాహ్నం
ఎక్కువ దుమ్ము కూడా సార్,
ప్రజాశ్రేయస్సు వాళ్ళ ప్రజల గురించి పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టంగా తోవడాలు, వాళ్ళ ఇష్టంగా ఆక్రమించుకోవడాలు.
చూస్తాను.
సార్ ఒక్కసారి ఎస్సీలకు అసైన్ చేసిన భూమిని మళ్ళీ మనం కమర్షియల్ కానీ వేరే దాన్ని కన్వర్షన్ చేయొచ్చు సార్. అనాధీనం చేసే అవి 137లో చేసిండారు. అనాధీనం చేసి
నో
137 సర్వే
137లో సర్వే నంబర్లో దళితులకు పట్టాలు ఇచ్చారు 2005లో. దాన్ని మళ్ళీ ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఏదో సంతకాలు అవి పెట్టించుకొని, రేపు మీకు లోన్లు వచ్చిండారా కోదండపాణి రాజు ఉన్నప్పుడు పెట్టించుకునేసి దాన్ని అనాధీనం చేసేసి వేరే వాళ్ళకి దాఖలు చేశారు. ఆడ నుంచి మళ్ళీ వేరే వాళ్ళకి దాఖలు చేశారు. ఆడ నుంచి ఇప్పుడు వేరే క్వారీ ఆయన కొన్ని దాన్ని తవ్వడం వల్ల ఇప్పుడు వీళ్ళ దారి కూడా పోయింది.
ఓబుల్ రాజు కింద దళితులు రావాల్సిన వాళ్ళు కూడా వాళ్ళకి ఈరోజు సావు చనిపోయారు. లేకపోతే వాళ్ళు కూడా ఇంకొక 30-40 మంది వచ్చి ఉంటారు.
సమర్థ ఖండిక ఇది ఇప్పుడు.
ఇది సమర్థ కండ్రిక.
అంటే ఓబుల రాజన్ ఉందా ఇంకా?
ఓబుల్ రాజు కింద ఇక్కడ
అంటే ఎన్ని ఉన్నాయి అక్కడ కాలనీ ఎస్టీలో?
పివిపురము పంచాయతీ ఎస్టీలు వీళ్ళే సార్ ఉండేది. ఇంకొక ఎస్టీలు ఖాళీ చేయించేశారు వాళ్ళు కొంచెం అమాయకులు, వాళ్ళని ఖాళీ చేయించి వాడు శ్రీధర్ రాజు అని ఒక అతను, వీళ్ళంతా ఊర్లో కొంతమంది రాజులు కలుసుకొని దాన్ని ఖాళీ చేయించి వెళ్ళిపోయారు.